ఏళ్లు గడుస్తున్న ఆదివాసీ ప్రాంతాల్లో రోడ్డు సౌకర్యం లేని గ్రామాలు ఎన్నెన్నో. అందులో ఈ గ్రామం ఒకటి. వారి మాటల్లోనే విందాం.
పెదబయలు మండలం కుంతుర్ల పంచాయతీ లొక్కిసరిపుట్టు గ్రామం అండి. సుమారుగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయినా కూడా ఈవేళ రహదారి నిర్మాణ విషయానికి వస్తే చాలా దుర్మార్గంగా ఉండిపోయిందండి. ఎన్నో ప్రభుత్వాలు గడిచిపోయినాయి. అయితే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు మేలు చేస్తాయని అందరినీ కూడా ఆశాభావాలతో మేము ముందుకు పెట్టాము కూడా. అయినా కూడా ఈవేళ ఈవేళ మాకు అభివృద్ధి అనేది లేదు. మార్కెట్కి పోవాలన్నా, ఒక రేషన్ బియ్యానికి పోవాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. కొన్ని వేళలైతే మాకు అంబులెన్సు సుమారుగా ఐదు కిలోమీటర్లు వచ్చేది కిముడిపల్లికి. ఆ లోపు మాకు ఎక్కువగా జబ్బు వచ్చినట్లయితే ఆ లోపు మేము రెండు కిలోమీటర్లు వెళ్ళేదాకా కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉందయ్యా.
జిల్లా నుంచి పెదబయలు మండలం నుక్సర్పూర్ గ్రామంలో చెందినటువంటి మా గ్రామస్తులంతా వీరంతా. ఇటు మేము ముందు పక్క నుంచి పాడేరు నుంచి వస్తాయి, వెనుక నుంచి ఇది ఉంది, మధ్యగా ఈ రోడ్డుకి వెళ్ళిపోయేది.
మిగతా పల్లెలు
ఇలా రైట్ పక్క వెళ్తే కుంతుర్ల పంచాయతీకి వెళ్ళవలసి వస్తుంది. కిముడిపల్లి నుంచి మేము ఇటు మా నేరుగా మా గ్రామానికి రావాలంటే ఎనిమిది కిలోమీటర్లు. ఇక్కడ మా గ్రామం నుంచి ఇటు గోమంగి వెళ్ళాలంటే పది కిలోమీటర్లు. ఇటు పైన మేము కుంతుల వెళ్ళాలంటే సుమారుగా పది కిలోమీటర్లు వస్తాయి సార్. ఈ గ్రామంలో అనేక సంవత్సరాల నుంచి మేము నివసిస్తున్నాం. కూడా మండల అధికారులు కూడా వస్తుంటారు, ఏదైనా ఇంపార్టెంట్ అప్పుడు, కానీ మీ ఊర్లో రోడ్ లేదు అనేసి చెప్తూ వెళ్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఇంకా రోడ్డు గురించి మాట్లాడారు. అలాగే మేము మా ఊరు నుంచి రేషన్ బియ్యానికి వెళ్ళాలంటే కుంతుర్ల పంచాయతీ నుంచి సగం దారికి ఇక్కడ గుల్కొండ అనే గ్రామంలో పెడతారు. అక్కడ నుంచి మేము మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకునేవాళ్ళు సార్. ఇదివరకు నేను మన విఆర్ఓతో కానీ రేషన్ డిపోల వారితో కానీ కలిసాను. ఇలాగా మాకు ఈ మూడు కిలోమీటర్లకు రోడ్ అయింది కదా సార్, మా ఊర్లో దించాలి కదా, అదేదో మేము ఛార్జ్కైనా డబ్బులు ఇస్తామంటే కూడా లేదు, మీ ఊర్లో మేము వస్తున్నా కానీ మేము డీడీ చేయలేదు, అక్కడ పెట్టినాము ఆ జియో నెంబర్ అని చెప్తే వారు మేము అక్కడ దించడం కాదు, మళ్ళీ మేము మండల ఆఫీస్లో పెట్టి అక్కడ నుంచి గ్రాంట్ అయితే మీ ఊరు దించుతామని వారు అంటున్నారు. కిముడిపల్లి టు లుక్సర్పుట్టు మెయిన్గా ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది సార్. ఇక్కడ నుంచి బుడపుట్టు వెళ్ళాలంటే ఎలా చూసినా ఆరు కిలోమీటర్లు దాటుతాయి. అక్కడ నుంచి గోమంకి అలాగా రోడ్డు ఉంది. ఇది చాలా సౌకర్యమైన రోడ్డు మా గ్రామాల్లో. అలాగే పంచాయతీకి వెళ్ళాలంటే కనీసం పది కిలోమీటర్లు వస్తాయి సార్. ఇవి మాత్రం చాలా ప్రాంతాల నుంచి మేము నడకడానికి కానీ ఎప్పటికైనా నడిచే వెళ్ళాలి, ఎటు వెళ్ళాలని నడిచే వెళ్ళాలి, ఎటు మా ఆరోగ్య పరిస్థితులన్నీ నడిచే వెళ్ళాలి.
తక్షణమే మా మండల స్థాయి అధికారులందరూ కూడా మా పంచాయతీలోని మా గ్రామాల్లోని అభివృద్ధి విషయాలకైనా పూర్తిగా పట్టించుకొని మమ్మల్ని మేలు చేసే విధంగా ముందుకు పోవాలని కూడా అధికారులందరినీ కూడా మేము రెండు చేతులు ఎత్తి జోడించి మాట్లాడుతా ఉన్నాం సార్.